Audio Jungle.
నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
మిత్రులందరికీ నమస్కారం. ఫార్మసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ తరపున ఈరోజు కడప నగరంలో మహాసమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులకు, అదేవిధంగా సహచర ఫార్మసీ సంక్షేమ సంఘ చైర్మన్ శ్రీ సురేష్ బాబు మద్దెల గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి దాదాపు మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడినప్పటికీ కూడా ఫార్మసీ వ్యవస్థలో మరి ఎటువంటి మార్పులు కూడా చోటు చేసుకోకపోవడం దురదృష్టంగా ఈ సందర్భంగా భావిస్తూ ఉన్నాం. పన్నెండు వేల పైచిలుకు కాలేజీలు, అక్కడి నుంచి బి, డి, అదేవిధంగా ఫార్మా డి, ఎం ఫార్మసీ ఇలా వివిధ రకాలైనటువంటి విద్యార్థులు విద్యను అభ్యసించి బయటకు వచ్చి ఏం చేయాలో తెలియనటువంటి అధోగతమైనటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో గత పది సంవత్సరాల నుంచి కూడా అనేక విధాలుగా పోరాటం చేస్తూ ఉన్నాం. ఇంకా సీనియర్ మెంబర్స్ అయితే మాకంటే దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా ఈ ఫీల్డ్లో కన్ కొనసాగాల వద్దా అనేటువంటి మీమాంసలో ఉన్నటువంటి పరిస్థితి దౌర్భాగ్యం ఈరోజు మన ఫార్మా వ్యవస్థలో ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి గత ప్రభుత్వంలో అనేక సందర్భాల్లో వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్స్ వచ్చినప్పుడు మేము గత ప్రభుత్వంలో అనేక విజ్ఞాపనలు ఇచ్చాం. ఏమనంటే దాదాపు పదివేలు పైచిలుకు పోస్టులు వస్తున్నాయి కాబట్టి దాంట్లో ఫార్మసిస్ట్ని తీసుకోండి, ఫార్మసిస్ట్ని కూడా గౌరవించండి అని చెప్పి అడిగితే ఆ రోజు అంతకంటే కింద ఆర్ఎల్స్ అంతకంటే కూడా వేరే వాళ్ళని దాంట్లో గ్రాడ్యుయేట్స్ని పెట్టుకుని వ్యవస్థ నడిపేటువంటి పరిస్థితుల్లో ఈరోజు మరి ఆ రోజు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అట్లాంటి నిర్ణయం తీసుకుంది. దురదృష్టం. మరి ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికైనా సరే మేము గతంలో శ్రీ నారా లోకేష్ బాబు గారిని మరి మేమందరం కూడా వెళ్ళి కలవడం జరిగింది. ఆయన కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. మొట్టమొదట ఆయన ఇచ్చినటువంటి హామీల్లో జనరిక్ ఫార్మసీలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాకు వంద పైచిలుకు జనరిక్ ఫార్మసీలు, నాలుగు లక్షలు సబ్సిడీ, నాలుగు లక్షలు బ్యాంక్ లింకేజ్తో అంటే ఎనిమిది లక్షలు టోటల్గా ఇచ్చేటట్టుగా ఒక స్కీమ్ రూపొందించడం, దాన్ని ఎలక్షన్ అయినటువంటి వన్ ఇయర్ లోపునే ఆయన ఇవ్వడం అనేది ఈ సందర్భంగా ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అదేవిధంగా హెల్త్ మినిస్టర్ గారికి కూడా మన ఎవరైతే హెల్త్ మినిస్టర్గా ఉన్నారో యాదవ్ గారు, ఆయనకు కూడా ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఫార్మసీ వ్యవస్థ బలోపేతం అవ్వాలంటే పీపీపీ మోడల్లో ఖచ్చితంగా, ఇప్పుడు నేను ఇవాళ రాయలసీమలో ఉన్నాను కాబట్టి ఒక విషయం మీకు తెలియజేయాలనుకుంటున్నాను. రాయలసీమ ఇండస్ట్రియల్ కారిడార్కి చాలా అత్యంత అనుకూలమైనటువంటి ప్రదేశం అయినప్పటికీ కూడా ఇక్కడ ఇండస్ట్రియల్ సంఖ్య చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే చాలా దగ్గరగా హైదరాబాద్ ఉండడం, మరి కారణం ఏదైనా కావచ్చు. నేను I'm requesting to the state government of Andhra Pradesh, ఏదైతే మీరు ఫార్మా సెజ్జులు తీసుకొస్తామని చెప్పి గతంలో హామీ ఇచ్చి ఉన్నారో, ఒకటి వైజాగ్, అదేవిధంగా ఉత్తరాంధ్ర, అదేవిధంగా కోస్టల్, మరి అదేవిధంగా రాయలసీమ, ఈ మూడు ప్రాంతాల్లో కూడా ఫార్మా సెజ్జులు తీసుకొస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చారు. మరి ఇక్కడ అనుకూలమైనటువంటి భూమి ఉంది, చాలా తక్కువ రేట్లో, లేకపోతే మీ గవర్నమెంట్లోనే చాలా భూమి ఉంది కాబట్టి నేను ఫార్మా ఇండస్ట్రియల్ కారిడార్ ఎట్టి పరిస్థితుల్లో ఈ కడప చుట్టుప్రక్కల మరి రాయలసీమలో మీరు ఎక్కడ పెట్టినా కూడా మేమందరం కూడా ఫార్మసీ సంక్షేమ సంఘం తరఫున స్వాగతిస్తూ ఉంటాం. అదేవిధంగా కృతజ్ఞత కూడా తెలుపుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఉద్యోగ భద్రత గురించి మాట్లాడాం. ఫార్మా డి చదివిన వాళ్ళకి కనీసం మినిమం ఒక చిన్న స్థాయిలో టెన్త్ క్లాస్ చదివినటువంటి విద్యార్థికి ఉన్నటువంటి గౌరవం కూడా సమాజంలో లభించట్ల. వాళ్ళకి ఇచ్చే జీతం పదిహేను వేలు. మరి వాళ్ళు ప్రైవేట్ ప్రాక్టీస్ చేయాలా వద్దా అనే దానికి దాంట్లో జీవోలో ఏం లేదు, గవర్నమెంట్ ఆర్డర్ ఏం లేదు. సో దాని గురించి అసెంబ్లీలో పార్లమెంట్లో చర్చలు జరిగినాయి కాబట్టి దాని మీద కూడా ఒక స్పష్టమైన వైఖరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎలక్షన్స్ ఇమ్మీడియట్గా మరి ఐఏఎస్ ఆఫీసర్ గారిని ఇవ్వడం జరిగింది. ఆయన అధ్యక్షతను ఇమ్మీడియట్గా ఫార్మసీ కౌన్సిల్ ఎలక్షన్స్ పెట్టి ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ని బలోపేతం చేయాలి, ఇమీడియట్ స్టెప్స్ తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఎవరైతే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా దాదాపు ముప్పై సంవత్సరాల పైచిలుకు, ఇవాళ అరవై సంవత్సరాలు అంటే రిటైర్మెంట్ ఏజ్ అంటే యాభై ఎనిమిది సంవత్సరాల పైచిలుకు కూడా ఫార్మసిస్టులు ఈ రోజుకి కూడా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గానే ఉన్నారు. ఒక్కసారి దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అన్ని సెక్టార్స్లో ఎట్లయితే మీరు అబ్జర్వ్ చేసుకుంటున్నారో అదే రకంగా ఫార్మసీలో కూడా తీసుకుని వాళ్ళని గ్రేడ్ వన్ ఫార్మసిస్టులుగా గుర్తించి వాళ్ళని రెగ్యులరైజ్ చేసి కనీసం గత ఇరవై సంవత్సరాల నుంచి సర్వీసు లేకపోతే ముప్పై సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తున్న వాళ్ళైనా స్టెప్ బై స్టెప్, మరి ప్రభుత్వానికి కూడా ఇబ్బందులు ఉన్నాయి, మేమందరం కూడా అది కూడా యాక్సెప్ట్ చేస్తాం. ఆర్థికంగా ఫైనాన్షియల్ సెక్టార్లో కొంత వీక్ ఉన్నాం, కొత్త రాష్ట్రం కాబట్టి. అయినప్పటికీ కూడా అన్ని సెక్టార్స్తో పాటు ఫార్మాకు కూడా గౌరవించి అనుకూలంగా మీరు నిర్ణయాలు తీసుకుని ఎవరైతే గవర్నమెంట్ ఫార్మసిస్టులు ఉన్నారో కాంట్రాక్ట్ బేస్లో ఉన్న అందరినీ కూడా రెగ్యులరైజ్ చేసి వాళ్ళకి వేతనాలు కూడా సవరించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.